Welcome to ANANTAMUCHATLU. రైలులో వెళ్తున్న గర్భిణికి అకస్మాత్తుగా పురిటి నొప్పులు రావడంతో యువ ఆర్మీ వైద్యుడు అందుబాటులో ఉన్న హెయిర్ క్లిప్స్, పాకెట్ కత్తి సాయంతో రైల్వే ప్లాట్ఫామ్ మీద ఆమెకు ప్రసవం చేశారు. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో శనివారం మధ్యాహ్నం ఈ ఘటన జరిగింది. పన్వేల్ నుంచి గోరఖ్పూర్కు రైలులో వెళ్తున్న గర్భిణిని అత్యవసర వైద్య సహాయం కోసం ఝాన్సీ స్టేషన్లో దించారు. అదే సమయంలో హైదరాబాద్కు వెళ్లేందుకు మరో రైలు కోసం ఎదురు చూస్తున్న ఆర్మీ వైద్యాధికారి డాక్టర్ రోహిత్ బచ్వాలా పరిస్థితిని గమనించి రైల్వే మహిళా సిబ్బంది, స్థానిక మహిళల సాయంతో గర్భిణికి ప్లాట్ఫామ్ పైనే సురక్షితంగా ప్రసవం చేశారు. పండంటి ఆడపిల్ల పుట్టింది. బొడ్డుతాడును బిగించడానికి హెయిర్ క్లిప్స్ వాడానని, బిడ్డ ఆరోగ్య స్థిరంగా ఉందని నిర్ధారించుకున్నాక పాకెట్ కత్తితో దానిని కత్తిరించినట్లు వివరించారు. అవసరంలో ఆదుకోవాలన్న స్పృహ ఉండాలే కానీ అన్నీ అలా కలిసొస్తాయి. ఉన్నారు చాలా మందే ఇలాంటి ధర్మాత్ములు. అందుకే ఈ భూమి సురక్షితంగా ఉందేమో కదా.